హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ వీడియోలో ఏంటంటే తమ్ముడు చూశారు కదా, కొంతమంది యాస్పిరెంట్స్ కాల్ చేస్తున్నారు, రిపీటెడ్గా కాల్ చేస్తున్నారు నిన్నటి నుంచి. సార్ మేము మీ సబ్స్క్రైబర్స్ సార్. నెక్స్ట్ ఏంటంటే మేము హైదరాబాద్లో ఉన్నాము, అశోక్ నగర్ ఏరియాలో, దిల్సుఖ్ నగర్ ఏరియాలో వాళ్ళు కాల్ చేశారు. మేము గ్రూప్ టూకి, కొంతమంది గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నారంట. అసలు మేము ఇక్కడే ఉండి జాబ్ కొడతామా లేదా ఇంటికి వెళ్ళినా కొట్టొచ్చా? ఇక్కడే ఉంటే మేము కాంపిటీషన్ ఫీల్ అవుతున్నాము, ఇంటికి వెళ్తే మేము అది ఫీల్ కాలేము సార్, అందువల్లే ఇక్కడే ఉండి చదవాలనిపిస్తుంది, కానీ మనీ చూసుకుంటే ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి, ఏం చేయాలి అని కొంచెం కాన్ఫ్లిక్ట్లో క్వశ్చన్ అడిగారు. నేను చెప్పాను అన్నమాట వాళ్ళకి ఆన్సరు ఏంటంటే, మీరు బిగినర్స్ అయితే, అంటే కొత్త వాళ్ళు అయితే, అప్పుడే వెళ్ళినట్టయితే మీరు ఒక సిక్స్ మంత్స్ అన్నా వన్ ఇయర్ అయినా ఉండండి, పర్లేదు. అక్కడంతా చూడండి, క్లాసులు వినండి, నేర్చుకోండి. తర్వాత వన్ ఇయర్ తర్వాత మీరు అక్కడ మోటివేషన్ అంతా తీసేసుకోవాలి. మనం అంతా ఫాస్ట్గా ఉండాలండి, అలాగే ఉందాం అలాగే చేద్దామంటే కష్టం. అక్కడ ఉన్నదంతా తీసేసుకోవాలి. అక్కడ మనకి ఏం ఫీల్ అవుతున్నాం, ఏమేమి బుక్స్ చదవాలి ఏంటి అని అంత ఐడియా వచ్చేయాలి మనకి. తర్వాత మీరు వెంటనే ఇంటికి వచ్చేయాలి. ఇంటికి వచ్చేసి ఇంట్లో వైఫై సెట్ చేసుకోవడము, లేదా మన ఇంటి దగ్గర ఏమైనా లైబ్రరీస్ ఉంటే అక్కడికి పోవడము, అలాగా మనం సెల్ఫ్గా మోటివేట్ అయిపోయి ఉండాలి అక్కడే. తర్వాత ఇంటికి వచ్చేసి ఆ బుక్స్ మనకి దొరుకుతున్నాయి, మంత్లీ మ్యాగజైన్స్ దొరుకుతున్నాయి, ఇంటి దగ్గరే ఇంటి దగ్గరే ప్రిపేర్ అవ్వాలి. అప్పుడే ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు అనమాట. ఎగ్జామ్స్ కావాలంటే టూ మంత్స్ ముందు, వన్ మంత్ ముందు మీకు డేట్స్ వచ్చాక వెళ్ళండి అక్కడికి, పర్లేదు. బిగినర్స్. ఒకవేళ ఎక్స్పీరియన్స్ వాళ్ళైతే మీరు అక్కడ ఉండకండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉండకండి. డేట్స్ వచ్చాక ఒక టూ మంత్స్ ముందు పోండి. అక్కడే మేము ఉంటాం సార్, ఎగ్జామ్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఉన్నా సిక్స్ మంత్స్ ఉన్నా అక్కడే ఉంటాం అంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ వాళ్ళు ఫేస్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నా, అందరి గురించి చెప్పట్లే నేను. ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నా. ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉండండి, పర్లేదు, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెన్సెస్ బేర్ చేయగలుగుతారనమాట. ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఇంట్లో పరిస్థితులు బాగాలేని వాళ్ళు, కొంచెం బర్డన్గా ఇంట్లో ఫీల్ అవుతున్న వాళ్ళు మటుకు ఇంటికి వచ్చేయండి. సోర్సెస్ అన్నీ దొరుకుతున్నాయి, ఆన్లైన్ క్లాసెస్ కూడా దొరుకుతున్నాయి, ఆన్లైన్ మెంటర్షిప్ దొరుకుతుంది, ఆన్లైన్ బుక్స్ దొరుకుతున్నాయి, ఆన్లైన్ మ్యాగజైన్స్ దొరుకుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి. టెస్ట్ సిరీస్ కూడా ఆన్లైన్ కండక్ట్ చేస్తున్నారు. మీరు అక్కడ ఉండాల్సిన అవసరం ఏం లేదు. మీరు ధైర్యంగా ఇంటికి వచ్చేయండి. కానీ ఇంట్లో కన్సిస్టెంట్గా చదవండి. సార్ ఆ వర్క్స్ ఉన్నాయి ఈ వర్క్స్ ఉన్నాయని నేను చేయకండి. స్టడీ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు వెళ్ళిపోండి అక్కడికి. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ చదువుకోండి. ఓ సిక్స్ అవర్స్ కన్ఫర్మ్ చదవండి. మిగతా టైం మీరు ఏం చేసుకున్నా పర్లేదు. ఎగ్జామ్స్ దగ్గర కొద్దే కొద్ది టెన్ అవర్స్ చదవండి, మిగతా టైము తర్వాత సంగతి. ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఉంటే మీరు టైం కేటాయించండి. ఈవినింగ్ సెషన్స్, ఈవినింగ్ అలాగలన్నమాట. మార్నింగ్ నుంచి మీరు ఈవినింగ్ వరకు స్టడీ మీద ఫోకస్ చేయండి. తర్వాత మిగతా టైం ఈవినింగ్ టైం అనేది కావాలంటే ఫ్రెండ్స్ వెళ్ళండి, కొంచెం బయటకు వెళ్ళండి, రిలాక్స్ అవ్వండి, పర్లేదు. సినిమాస్ చూసేవాళ్ళు వీక్లీ వన్స్ సినిమా చూడండి, దాన్ని మ్యాటర్ కాదండి. ఎవరైతే కన్సిస్టెంట్గా డైలీ సిక్స్ సెవెన్ అవర్స్ చదువుతారో వాళ్ళు కన్ఫామ్ ట్రాక్ ట్రాక్ చేస్తారు. అది మీరు ఇంట్లో చదివినా ఒకటే, ఎక్కడ చదివినా ఒకటే.
నా బెస్ట్ సజెషన్ ఇంట్లో చదివినా ఒకటే, ఎక్కడ చదివినా ఒకటే. ఇప్పటికీ మీకు అర్థమైంది అనుకుంటాను. మీరు సెల్ఫ్ మోటివేట్ అయిపోయి ఉండాలి. సీరియస్గా మీరు సెల్ఫ్ మోటివేట్ అయిపోయి ఉండాలన్నమాట. ఎగ్జామ్ మీద భయం ఉండాలి, మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకో ఉండాలి, మీ ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. అప్పుడే మనకి మనం ముందుకు వెళ్తాం అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో నచ్చిన మీ ఫ్రెండ్స్ కూడా కొంతమందికి చెప్పండి, ఓకేనా? దీని గురించి, ఈ వీడియో గురించి షేర్ చేయండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే పేరెంట్స్ చూసే వాళ్ళైతే వాళ్ళు మీ మీ సన్ ఆర్ డాటర్కి ఈ వీడియో షేర్ చేయండి. ఒకవేళ మీరే చూస్తున్నట్లే మీరు అర్థం చేసుకోండి సిచ్యువేషన్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా కానీ నాకు కాల్ చేయండి. మోటివేషన్ తగ్గినా నేను చెప్తాను అనమాట మీకు. Okay, take care, bye.